హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఏపీలో ఈ జిల్లాల వారికి హెచ్చరిక, వాతావరణ శాఖ కీలక ప్రకటన, లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి మా ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. ఇక ఏపీలో భారీ వర్షాలు అయితే పడే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అయితే కీలక ప్రకటన అయితే చేసిందండి. ఈ జిల్లా ప్రజలను అయితే జాగ్రత్తగా ఉండమని చెప్పి హెచ్చరించింది. సో దానికి సంబంధించిన వివరం ఇప్పుడు చూద్దాం. వాయుగుండం క్రమంగా బలహీనపడి ప్రస్తుతం జార్ఖండ్ పరిసర ప్రాంతాల్లో కొనసాగుతుంది. ఇది మరింతగా బలహీనపడుతోందని విశాఖపట్నం వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఉత్తర బంగాళాఖాతం పైన ఉన్న ఉపరితల ఆవర్తనం అల్పపీడనంగా మారిందని వెల్లడించారు. మరోవైపు విదర్భ నుంచి ఛత్తీస్గఢ్ మీదుగా ఉత్తర బంగాళాఖాతం వరకు ద్రోణి కొనసాగుతుందని వివరించారు. వీటి ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో రాబోయే 2 రోజులు పలు చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పుకొచ్చారు. 1-2 ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని విశాఖపట్నం వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. శ్రీకాకుళం, అల్లూరి, మన్యం, ఏలూరు జిల్లాల్లో ఈ రోజు వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పారు. ఉత్తర కోస్తాలో విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉందని, 1-2 చోట్ల అతి భారీ వర్షాలు కురుస్తాయని అన్నారు. దక్షిణ కోస్తాలో 1-2 చోట్ల భారీ వర్షాలు పడతాయని తెలిపారు. ఉత్తర కోస్తా తీరం వెంటన బలమైన ఈదురుగాలులు ఉంటాయని, ప్రజలు తగిన జాగ్రత్తలు పాటించాలని, మత్స్యకారులు వేటకు వెళ్లకూడదని విశాఖపట్నం వాతావరణ శాఖ అధికారులు సూచించారు. ఈ 2 రోజులైతే కనుక ఈ జిల్లాలో అయితే కనుక భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తుంది. అలాగే మత్స్యకారులను, ప్రజలను జాగ్రత్తగా ఉండమని చెప్పి అయితే కీలక ప్రకటన అయితే చేసింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.